హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు గొడ్లుకి అయితే వచ్చానన్నమాట. ఫ్రెండ్స్, గొడ్లుకి వచ్చి అయితే గుంజాం పైన అయితే టవల్ వేసుకున్నాను. ఇది ఎక్కడైనా మరి నీడ దగ్గర పార్చుకొని కూసుకోవడానికి అయితే. ఫ్రెండ్స్, నేను ఈ గొడ్లు, గొర్రెలు, మేకల కోసం అయితే పాట అయితే పాడుతుంటాను కదా, ఆ పాట అయితే మీకు ఈరోజు మొత్తానికి మరి వివరాలు చెప్పేసి ఇవ వివరిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న ఇందాకైతే చెప్తుండి మర్చిపోయాను అన్నమాట. ఇప్పుడు నేను ఒక నా ఒక రెండు వీడియోలో ఇలా పెట్టేసినాను, అలా పాడేసాను అన్నమాట. ఆ పాట అయితే ఆ పాటలు అయితే మరి ఫస్ట్ గొడ్లుకిన మేకలకి కలిపేసి అలా పాడతారన్నమాట మా గిరిజనులు అయితే సంకటి పాటలు ఫ్రెండ్స్. అదే దానికి అయితే ఇప్పుడు మరి స్పష్టంగా వివరాలు అయితే చెప్పి చెప్పి మీకు వినిపిస్తాను. మీరు కూడాను మరి మా గిరిజనులు కూడాను, మరి ఎస్టీ వాళ్ళు కూడా, బీసీ వాళ్ళు కూడా, మైనారిటీ వాళ్ళు కూడాను మరి మా కొండ భాష అయితే మీరు స్పష్టంగా నేర్చుకోవాలని చాలా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, నా పాటలు విని అలాగ మీరు నేర్చుకోండి. నేను ఓ మరి అప్పుడప్పుడు అయితే మా కొండతో కూడా పాట రూపంగా తయారు చేసి మరి మీకు వినిపించబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అలాగే స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. అది అయితే మా ధాన్యం అన్నమాట పండింది, ఇంకా కొయ్యడం అయితే లేదు. మరి అలాగా కోదామంటే మరి ఊరి వాళ్ళందరూ కోస్తున్నారు కదా, ఎందుకంటే నెమ్మదిగా కోదాము. అయితే మనకు కొయ్యడానికి అయితే మనుషులు రారు అనేసి వాళ్ళ వాళ్ళ దగ్గర అయితే వెళ్తున్నాం అన్నమాట. మేము వెళ్ళి ఉంటేనే వాళ్ళు కూడా వస్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే స్టార్ట్ చేద్దాం పాట. ଗାଈକେ ଗୌର ସେଲିକେ ସେଲିଆ କୋନ ଆଡ଼େ ନେଲା ରାଶି। ଗାଈକେ ଗୌର ସେଲିକେ ସେଲିଆ କୋନ ଆଡ଼େ ନେଲା ରାଶି। ବାବୁ ରାଶି ଦେଖି ଦେଖି ରସିଆ କେ ମନେ ଗଲା। ବାବୁ ରାଶି ଦେଖି ଦେଖି ରସିଆ କେ ମନେ ଗଲା। ତାର ଫୁଲ ଜୁଡ଼ା ନସିଗାଲା। ୟମ୍ମା ତାର ଫୁଲ ଜୁଡ଼ା ନସିଗାଲା। ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పింది లాస్ట్ రెండు అడుగులు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన గిరిజనులు అయితే ఇప్పుడు రస్సీ దెక్కి దెక్కి రొసియాకే గొల్ల అంటే ఇప్పుడు సోకు చూసి వెళ్ళిందంట అమ్మాయి. సోకు చూసి వెళ్తే అట్ట దాని పని దాని బతుకు గోబింద అయిపోయిందట. తర్వాత ఎప్పటికి కానీ మనము ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ సోకుకి చూడకూడదు, పనికి చూసుకోవాలన్నమాట. అమ్మాయిలకి కూడా, అమ్మాయిలు వెళ్ళి కొన్ని అబ్బాయిలకి పని చేసేవాడికే వెళ్ళాలి అట. అప్పుడు ఎలాంటి బ్రతుకు అలాగా మనం బతికేస్తాం అన్నమాట. అది పాట రూపంగా అయితే మరి చెప్పి అర్థంలో అయితే మరి వినిపించబోతున్నారు అన్నమాట. ଗାଈକେ ଗଉଣ ସେଲିକେ ସେଲିଆ ଖନ ଆଡ଼େ ନେଲା ରାଶି, ଖନ ଆଡ଼େ ନେଲା ରାଶି। ରାଶି ଦେଖି ଦେଖି ରସିଆ ଗଲା, ଫୁଲ ଜୁଡ଼ା ନସିଗାଲା, ଫୁଲ ଜୁଡ଼ା ନସିଗାଲା। ఓకే ఫ్రెండ్స్, రెండు సార్లు అయితే చెప్పాను అన్నమాట. మన ఎస్టీ వాళ్ళైనా, బీసీ వాళ్ళైనా, మైనారిటీ వాళ్ళైనా మరి అందరూ మా భాష అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా మంది అయితే నేర్చుకుంటున్నారు, నేను వింటున్నాను కూడాను, చూస్తున్నాను కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఒకటి, అదే ఒక రోజు అయితే నేను పాడాను కదా, చిన్న షార్ట్ బిట్టు అన్నమాట. କାଲିଆ ବଲଦ କୁଣ୍ଡଲି ସିଙ୍ଗ ଲାଦିବି ମରିସ ଗୁଣ୍ଡ। చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మా ధాన్యం అయితే నీట్గా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మరి మా ధాన్యం అన్నమాట, పండింది. మరి కొద్దిగా లేట్గా అయింది అన్నమాట. ఒక వారం రోజులు అయితే పడుతుంది, కోసేస్తాంలే. କାଲିଆ ବଲଦ କୁଣ୍ଡଲି ସିଙ୍ଗ ଲାଦିବି ମରିସ ଗୁଣ୍ଡ। ସବୁ ଦାଗଣି ମନକେ ଲାଦିବି ମରିସ ଗୁଣ୍ଡ, ଲାଦିବି ମରିସ ଗୁଣ୍ଡ। କାଲିଆ ବଲଦ କୁଣ୍ଡଲି ବାଇସିଙ୍ଗ ଲାଦିବି ମରିସ ଗୁଣ୍ଡ। ବଇନିରାନ ରାତ ଲାଦିବି ମରିସ ଗୁଣ୍ଡ। ତେଲାନି ଦୁଆରି ବଇଟି ରଖିଲା, ମା ଗଙ୍ଗାକୁ ଦୀପ ଲାଗିଲା। ତେଲାନି ଦୁଆରେ ବଇଟି ରଖିଲା, ଗଙ୍ଗାକୁ ଦୀପ ଲାଗିଲା। ଭାଇ ମନ ବଇନି ମନ ସତୋଷରେ ବାଇ ଗଙ୍ଗାକୁ ଦୀପ ଲାଗିଲା। ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. ఈ మాత్రం చాలులే కదా. లేదు కూడా ఎక్కువ పొడవు ఎక్కువ పొడవు కూడా పాడకూడదు మనము. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అంతే అలాగ పాడాలన్నమాట. ఓకే.